బిజెపి సిద్ధాంత రూపకర్త పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ జయంతి సందర్భంగా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ శాఖ ఆధ్వర్యంలో ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా మున్సిపల్ మాజీ చైర్మన్ భాస్కర్, బీజేపీ పట్టణ అధ్యక్షుడు మనోహర్ యాదవ్ మాట్లాడుతూ అత్యుదయ సంఘ సంస్కర్త, అర్థశాస్త్రవేత్త, రాజకీయ నాయకులు, భారతీయ జనతా పార్టీకి పటిష్ట పునాదులు వేసిన సమర్థులు అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మాతాకి భారత్ మాతాకి. సెప్టెంబర్ 17 మన ప్రియతమ నాయకుడు నరేంద్ర మోడీ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని 15 రోజులు అక్టోబర్ 2 వరకు కూడా సేవాపక్షం దినాలుగా మన భారతీయ జనతా పార్టీ ప్రకటించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు చెట్టు నాటే కార్యక్రమాన్ని గజ్వేల్ బీజేపీ శాఖ ఆధ్వర్యంలో తీసుకోవడం జరిగింది. ఈరోజు మన జనసంఘ సిద్ధాంతకర్త, పార్టీ వ్యవస్థాపకుడైన దీన్ దయాళ్ గారి జయంతి సందర్భంగా కూడా ఈరోజు అతనికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. గజ్వేల్లో ఈరోజు ఆయన చూపెట్టిన మార్గంలో ఈరోజు నరేంద్ర మోడీ గారు కూడా నడుస్తున్నారు. నిజంగా.
సెప్టెంబర్ 25 రోజున ఈరోజు భారతీయ జనతా పార్టీ, నేటి భారతీయ జనతా పార్టీ పూర్వకాలం జనసంఘకు సంబంధించినటువంటి సిద్ధాంతకర్త ఈరోజు అయినటువంటి పండిట్ దీన్ దయాళ్ గారి జయంతి సందర్భంగా ఈరోజు గజ్వేల్ పట్టణంలో మేము వారిని స్మరించుకుంటూ వారి యొక్క చిత్రపటానికి పూలమాలలు వేసి వారి పేరుతో మొక్క నాటడం జరుగుతూ ఉంది. వారు ఈ దేశంలో భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి గత జనసంఘ్ ఏదైతే ఉందో జనసంఘను ఏర్పాటు చేసినటువంటి డాక్టర్ శ్యామా ప్రసాద్ ముఖర్జీ గారు కాశ్మీర్లో ఈరోజు మరణించిన అనంతరం ఈరోజు కార్యదర్శిగా, జనసంఘకు కార్యదర్శిగా బాధ్యతలు స్వీకరించి ఆనాడు నెహ్రూ సంబంధించినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం నడుస్తూ ఉంది. వారు ఈ జనసంఘ